Jungle. Audio Jungle.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయం పిలుపు మేరకి ఇవాళ మమ్మల్ని ప్రాణాలు పోగొట్టుకున్న కుటుంబాలు కావచ్చు, వీరందరినీ కూడా పరామర్శ చేసి భారతీయ జనతా పార్టీ పక్షాన వారికి ధైర్యం చెప్పి వారిని ఓదార్చి వారికి మేము ఉన్నామన్నటువంటి భరోసా ఇచ్చే కార్యక్రమంలో మేము ఈరోజు పొద్దున్నే ములుగు మండలం, ములుగు జిల్లా పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు మహబూబాబాద్ జిల్లాలో కొన్ని మచ్చుకు మేము తిరగబోతా ఉన్నాం. మా పార్టీ నాయకులు ఇచ్చిన సమాచారం మేరకి, ఇక్కడ అధికార యంత్రాంగం ఇచ్చిన సమాచారం మేరకి ఇప్పటికే అనేక ఫోటోగ్రాఫ్స్ కానీ సమాచారం కానీ మా దగ్గర ఉన్నాయి. మీకు కూడా రాస్తా ఉన్నారు. ఇక్కడ రాజకీయాల కంటే కూడా ఒకరికొకరు విమర్శించుకోవడే పని కంటే కూడా ప్రజలకు న్యాయం జరగాలి. ఆస్తులు కోల్పోయినా, పంటలు కోల్పోయినా, కుటుంబ సభ్యులను కోల్పోయినా, వాళ్ళ ఉపాధిలో భాగంగా ఉండే గొర్రెలు పోయినా, మేకలు పోయినా, కోళ్ళు పోయినా, పశు సంపద పోయినా, ఉపాధి కల్పించే ట్రాక్టర్లు కొట్టుకపోయినా, ఇవాళ జేసీబీలు కొట్టుకపోయినా, ఆటోలు కొట్టుకపోయినా, అనేకం అంటే ఒక్కటి అని చెప్పలేము. దొంగలు పడితే ఒక వస్తువు ఉంటుంది, ఒక వస్తువు పోతుంది. కానీ సర్వస్వం కోల్పోయినటువంటి గ్రామాలు, సర్వస్వం కోల్పోయిన కుటుంబాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ అని కాదు, కానీ తక్షణమే స్పందించమని చెప్పి కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వ బృందాలు రావడం, అసెస్ చేయడం, ఇప్పటికే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు మన రాష్ట్రం నుంచి ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు, మాలాంటి వాళ్ళం కూడా కేంద్ర హోంమంత్రి గారితో మాట్లాడి తక్షణమే తెలంగాణలో పక్కకున్నటువంటి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరినప్పుడు వారు వెంటనే స్పందించి, మీరు భరోసా ఇవ్వండి, తప్పకుండా ఆదుకుందాం, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని తేడా లేకుండా, ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అని తేడా లేకుండా ప్రజలందరినీ కూడా ఆదుకునే ధర్మం మన దగ్గర ఉంది కాబట్టి మనం ఆదుకుందామని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇవాళ ఉదయం కూడా మాట్లాడినాం. మేము ఒకటే కోరుతున్నాం, ఇప్పటి వరకు చాలా గ్రామాలలో అధికారులు పంట నష్టాన్ని అంచనా వేయలేదు.
దీని మీద రెవెన్యూ యంత్రాంగాన్ని, ఎందుకంటే జిల్లాలు చిన్నయని 33 జిల్లాలకు 33 మంది కలెక్టర్లు వచ్చిన తర్వాత అసలు 2 రోజులనే మొత్తం కలెక్టర్లు మొత్తం తిరిగేటువంటి ఆస్కారం ఉన్నటువంటి ఈ రోజులలో ఎక్కడ కూడా పెట్టిన ఇసుక మెటలు కావచ్చు, కోతపడ్డ పంట పొలాలు కావచ్చు, కొట్టుకపోయిన పంటలు కావచ్చు, నీట మునిగిన పంటలు కావచ్చు, చెర్లు తెగిపోయి కొట్టుకపోయేటటువంటి లక్షలాది రూపాయల మత్స్య సంపద కావచ్చు, ఇవాళ కూలిపోయిన ఇళ్ళు కావచ్చు, ఇళ్లకు నీళ్ళు వచ్చి సర్వస్వం కొట్టుకపోయినటువంటి ఆస్తులు కావచ్చు, ఇట్లాంటి వాటి విషయంలో ఇప్పటిదాకా ఏమీ అసెస్మెంట్ లేదు. నేను ఒకటే కోరుతున్నా, ప్రభుత్వం తక్షణమే ఇవన్నిటి పట్ల ఒక అసెస్మెంట్ చేయమని చెప్పి కోరుతున్నా. ఇప్పటివరకు పిడుగుపడి చనిపోయిన వాళ్ళకి కానీ, వాగులలో కొట్టుకపోయి చనిపోయిన వాళ్ళకి కానీ ఒక రూపాయి కూడా రాలే, ఒక రూపాయి కూడా రాలే. మేము అంటున్నాం గవర్నమెంట్ ప్రభుత్వాన్ని, తక్షణమే మీరు ఏదైతే తక్షణ సహాయం కింద అందిస్తారని చెప్పి ప్రామిస్ చేసిందో వెంటనే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ప్రకటించిన సాయం చాలా తక్కువ, 10,000 రూపాయలు. మొత్తం కలిపితే ఖమ్మంలో కొట్టుకపోయిన ఇల్లు మునిగిపోయిన ఇల్లు 5,000, 6,000, 10,000 తెలియదు. కానీ వీళ్ళు ఇప్పటిదాకా అనౌన్స్ చేసిన సాయం 10 కోట్లు 15 కోట్లు కూడా లేదు. కేంద్ర ప్రభుత్వ పరంగా విపత్తు నిధి కింద ఇప్పటికే 1,300 కోట్ల పైచిలకు ఉన్నట్టుగా మా దగ్గర లెక్కలు. మరి రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, గతంలో వాడుకున్నారా, వాడుకుంటే యూటిలిటీ సర్టిఫికెట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రొడ్యూస్ చేయాలి. ఇప్పటిదాకా కేంద్ర ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్క ప్రకారంగా 1,360 కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చేటువంటి ఈ నిధులు ఏవైతున్నాయో, ఎమర్జెన్సీ కింద ఇచ్చేవి ఏవైతున్నాయో, ఇలాంటి తుఫాన్లు కానీ వరదలు కానీ ప్రకృతి విపత్తు జరిగినప్పుడు ఇచ్చే డబ్బు అవుతుందో 1,360 కోట్ల రూపాయలు ఉన్నట్టుగా మన లెక్క ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, మరి గతంలో ఉన్న ప్రభుత్వం వాడుకొని కూడా యూటిలిటీ సర్టిఫికేట్ సబ్మిట్ చేసిందా లేదా చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ప్రజల్ని ఆదుకోవాలి కాబట్టి, తక్షణం సాయం అందించాలి కాబట్టి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ బాధ్యతగా ఇవన్నీ అసెస్మెంట్ చేయడమే కాకుండా వాళ్ళ దగ్గర ఉన్నదేందో లేనిదేందో చెప్పాల్సినటువంటి కర్తవ్యం కూడా ఉన్నట్టుగా నేను కోరుతా ఉన్నా. దీంట్లో ఇవాళ పంట నోటికాడికి వచ్చింది. ఆల్మోస్ట్ మక్క పంట మీకు తెలుసు పీసులు తోడింది. వరి పంట కొంత పొట్ట దశకు వచ్చినాయి ఉన్నాయి, కొంత కొత్త కొత్తగా అయినా కూడా ఒక్కొక్క ఎకరం మీద 20,000 నుంచి 30,000 40,000 పెట్టుబడి పెట్టే పంటలు కూడా ఉన్నాయి.
పత్తులు పచ్చ కనపడ్డప్పటికి కూడా మొత్తం ఏర్లన్నీ నీళ్ళల్లో ఉండిపోయి, ఏర్లన్నీ కూలిపోయి అది పనికిరాకుండా పోయే ప్రమాదం. మొక్కజొన్న పంటలు పోయినాయి. అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కొట్టుకపోయినాయి అనుకుంటున్నారు. కొట్టుకపోయినాయి వాటితో పాటుగా 4 రోజులు 5 రోజులు వరుస పెట్టి నీళ్లు నిల్వ ఉండి ఉంటే మునిగిపోయేటువంటి ఆస్కారం కూడా ఉంది. కొద్ది రోజుల తర్వాత మునిగిపోతాయి. అందువల్ల వాళ్ళకు చూడడానికేమో పత్తి చేను ఉన్నట్టు కనబడుతుంది, చూడడానికేమో వరి చేను ఉన్నట్టు కనబడుతుంది, చూడడానికి మొక్కజొన్న చేను ఉన్నట్టు కనబడుతుంది, కానీ పనికి రాకుండా పోయే ప్రమాదం ఉంది. అందువల్ల రైతాంగానికి నిజమైనటువంటి అసెస్మెంటు, నిజమైన సహకారం అందించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. రెండవది, ఇసుక మెటలు ఏవైతే పెట్టినాయో సెకండ్ పంట కన్నా మళ్ళీ వేసుకోవాలి కాబట్టి తక్షణమే ఇసుక మెటలు తీసి తొలగించే పని కానీ, ఒక్కొక్క దగ్గర 10 మీటర్లు 15 మీటర్ల గండ్లు పడ్డటువంటి భూమి కోతకు గురైన కానీ ప్రభుత్వ పరంగా ఇరిగేషన్ పరంగా అసెస్మెంట్ చేసి వాటిని మళ్ళీ చదును చేసుకొని పంట పొలాలుగా మార్చుకోవడానికి తక్షణమే సహకారం అందించాలని చెప్పి కూడా రెండో డిమాండ్ చేస్తాం. మూడోది, మత్స్యకారులకి అసలు చాలామంది తెలియదు, ఒక్కొక్క చెర్ల వర్షాలు మంచిగా పడ్డాయని చెప్పి ముందస్తుగా సీడ్ పోసుకున్నారు. ఒక్కొక్క చెరువులో 1,00,000 రూపాయల నుంచి మొదలుపెట్టి 5 లక్షలు 10 లక్షల సీడ్ కూడా పోసుకున్నారు. తెగిపడ్డ చెరువులలో మొత్తం పోయినాయి. ఈ పెద్ద ఎత్తున వరదలు వచ్చి మధ్య పడితే మొత్తం నీళ్ళపాలైపోయింది. చేప పిల్లలు సప్లై కాకుండా తక్షణమే ఏ చెర్లలో అయితే పూర్తిగా కొట్టుకపోయిందో ఆ చెర్లల వెంటనే వరకు డబ్బులు ఇస్తే మళ్ళీ పిల్లలు తెచ్చేసుకునేటువంటి ఆస్కారం ఉంది. ఒకటి యుద్ధ ప్రాతిపదిక పైన ఆ చెర్ల గన్లు పూడ్చి మళ్ళీ వెంటనే పంట పొలాలకు నీళ్లు కావచ్చు, మత్స్యకారులకు మత్స్య సంపద కావచ్చు, అసెస్మెంట్ చేసి యుద్ధ ప్రాతిపదిక పైన ఆ పని చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పశు సంపద మీద వాళ్ళు అనౌన్స్ చేసిన 50,000 రూపాయలు చొప్పున గొర్రెకు, మేకకి, కోళ్ళ ఫారాలకి, అదేవిధంగా వీళ్ళకి మీరు మాట చెప్తాను తప్ప ఇంతవరకు ఏం సహకారం అందట్లేదని చెప్పి బాధపడుతున్నారు వాళ్ళకి. వీళ్ళందరికీ కూడా అసెస్మెంట్ చేసి ఈ పశు సంపద, మత్స్య సంపద వాటికి కూడా తక్షణమే సాయం అందించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీరు చూస్తున్న ఫోటోలు మామూలు నష్టం జరగలేదు. జేసీబీలు కొట్టుకపోయి ఇట్లా ముద్ద ముద్ద బొమ్మలకు అయిపోయింది. జేసీబీలు, ట్రాక్టర్లు, తర్వాత ఆటోలు కొట్టుకపోయి ముద్దలకు అయిపోయినాయి.
ఆయన ఉపాధి ఆటో నడపడమే, ఆయన ఉపాధి ట్రాక్టర్ మీద బతకడమే, ఆయన ఉపాధి జేసీబీ మీద బతకడమే, ఇట్లా మొత్తం ముద్ద ముద్ద అయిపోయింది. వాళ్ళందరికీ తక్షణమే అసెస్ చేసి మరి ఇన్సూరెన్స్ ఉందా లేదా, మరి బ్యాంకు లోన్ సంగతి ఏంది, రిస్క్లోకి వచ్చి వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఫైనాన్స్ చేస్తారా, మీ ప్రభుత్వ పరంగా ఏం చేస్తారో ఒక విధి విధానం ప్రకటించాలని చెప్పి. అదేవిధంగా ఇళ్లలోకి నీళ్ళు వచ్చినాయి, 11 ఫీట్లు 12 ఫీట్లు, మొత్తం గ్రామాల గ్రామాలే మునిగిపోయింది. దాదాపు వారం 10 రోజులుగా ఇవాళ ఇప్పుడిప్పుడే కొంత తేరుకొని ఇళ్లలోకి వచ్చిన నీళ్ళన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఫీట్లు లోతు 2 ఫీట్ల మందంతో ఏర్పడినటువంటి బురద అంతా కూడా కడుక్కొని వాళ్ళు ఇప్పుడే ఇళ్లలో పోతారు. వాళ్ళ కట్టుబట్టలు తప్ప స్టవ్ లేదు, గ్యాస్ పోతు లేదు, ఫ్రిడ్జ్ లేదు. పెద్ద ఉన్నోళ్ళైతే ఒక మాట చెప్పాలంటే పాడుబడ్డ గోడలు ఎక్కువనే మొత్తం నీళ్ళతో తడిసిపోయి వాసనతో దుర్గంధపూరితంగా ఉన్నటువంటి వాటికి మిగిలినాయి తప్ప ఇలా మనిషి మా ఇల్లేనా అని చెప్పి బోర్లు ఏడిచేటువంటి పరిస్థితి తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఇవాళ వాళ్ళకి ఏదో 5,000 ఇస్తాం, కిరోసిన్ ఇల్లు కాలిపోతే ఇచ్చినట్టుగా ఎంఆర్ఓ గారు 10,000 అన్నీ కాకుండా ఇవాళ మెడికల్ షాపులు పోయినాయి, ఇళ్ళ జనరల్ షాపులు పోయినాయి, అనేక రకాల షాపులు పోయినాయి. బిఎండీలలో అయితే మొత్తం పనికి రాకుండా పోయే ఆస్కారం లేదు. అంటే వెలగట్టలేని నష్టం షాపులలో జరిగింది, వెలగట్టలేని నష్టం ఇళ్ళలో కూడా జరిగింది. కాబట్టి దీని మీద వాళ్ళని అడిగి కొంత ఏం సాయం చేయవచ్చో వెంటనే చేయాలని చెప్పి ఇవన్నీ కూడా తక్షణ సహాయం కింద చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వం కొన్ని కొన్ని రోడ్లు కానీ లేకపోతే బ్రిడ్జిలు కానీ కొట్టుకపోయింది, టెంపరీ అయితే రెస్టోర్ చేయాలి. చాలా గ్రామాలు రాకపోకలు బంద్ అయిపోయినాయి, చాలా బ్రిడ్జిలు అంతా ఊగుతున్నాయి, అవి పెద్ద వెహికల్స్ పోయే పట్టట్లేదు. కాబట్టి తక్షణమే మళ్ళీ గ్రామాలకు ట్రాన్స్పోర్ట్ పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వం వాళ్ళకు సాయం చేస్తుంది, ఇటు సాయం చేస్తుంది అని చెప్పి ఈ మాటలు మాట్లాడేది బంద్ చేసి, ఇవాళ ఇతరులను విమర్శించడం బంద్ చేసి, వీళ్ళు వత్తలేరు వాళ్ళు వత్తలేరు, ప్రభుత్వం నీ బాధ్యత ఫస్ట్. ప్రతిపక్షాలుగా మా వంతు తప్పకుండా సాయం చేస్తాం, మా వంతుగా అండగా ఉంటాం, మా వంతుగా సూచన సలహా ఇస్తాం. కానీ చేయాల్సింది ప్రభుత్వం కాబట్టి ఎప్పుడైనా కానీ కేంద్ర ప్రభుత్వం నేరుగా రాదు. కేంద్ర ప్రభుత్వ పరంగా మీరు కోరితే వాళ్ళ టీంలు వస్తే అసెస్ చేస్తుంది, దాని ఆధారంగా కొంత సాయం చేస్తే మళ్ళీ మీ త్రూ ఇవ్వాల్సిందే తప్ప కేంద్ర ప్రభుత్వం నేరుగా ఇచ్చే ఆస్కారం లేదు. కాబట్టి మీరు వాళ్ళ మీద వీళ్ళ మీద విమర్శలు మాని ఎప్పుడు ఇట్లాంటి రాజకీయాలు ఇట్లాంటి చిల్లర మాటలు మంచివి కాదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మనం ఐక్యంగా మనం ఐక్యంగా ప్రజలకు ధైర్యాన్ని, ప్రజలకు మేము ఉన్నటువంటి మద్దతుని, ప్రజలకు నిజమైన సహకారం అందించి ఆదుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు ఈ మహబూబాబాద్, అదేవిధంగా ములుగు ప్రాంత ప్రజానీకానికి భారతీయ జనతా పార్టీ పరంగా కూడా ఉన్నంతలో తప్పకుండా ఇప్పటికే మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ, మా ఇతర సంఘాలు కూడా కొంత ఇన్వాల్వ్ పనిచేస్తారు. తప్పకుండా మేము కూడా కొంత క్రియేటివిటీతో కూడిన సహకారం కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.